జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామియే శరణం. శ్రీ ఆంజనేయం హనుమంతయ్య. జై శ్రీరామ్.
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై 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 యోగ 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 నారసింహ జై.
జై నారసింహ జై ఉగ్ర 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 నారసింహ జై.
యాదాద్రి వాస జై లక్ష్మీ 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 నారసింహ జై.
సింహాద్రి వాస జై గంధ నారసింహ జై.
సింహాద్రి వాస జై. ముఖమాహి జలధి లాంగ్ గయే అచర జనాహి. राम दुआरे तुम रखवारे, होतन आज्ञा बिनु पैठारे।
सब सुख लहे तुम्हारे शरण, तुम रक्षक को डरना।
आपन तेजा समरो आपै, तीनों लोका हांकते कांपै।
भूत पिशाच निकट न आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। वारे तुम रखवारे, होत न आज्ञा बिन पैठारे। सब सुख लहै तुम्हारे शरण, तुम रक्षक को डरना।
आपन तेजा समरो आपै, तीनों लोक हांकते कापै। भूत पिशाच निकट न आवै, महावीर जब नाम सुनावै।
नासे रोग हरे सो पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम।
జై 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 నారసింహ జై
జై జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జై ఉగ్ర నారసింహ.
జై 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 నారసింహ జై ఉగ్ర నారసింహ.
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై గంధ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై యోగ నారసింహ జై. జై నారసింహ జై ఉగ్ర నారసింహ జై.
జై నారసింహ జై ఉగ్ర నారసింహ జై.
జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జై గంధ నారసింహ జై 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 నారసింహ జై ఉగ్ర నారసింహ యాదాద్రి వాస జై లక్ష్మీ నారసింహ జై సింహాద్రి వాస జై గంధ నారసింహ జై అహోబిల వాస జై ఉగ్ర నారసింహ జై వేదాద్రి వాస జై యోగ నారసింహ జై ఉండ్రుగొండ వాస జై లక్ష్మీ నారసింహ జై అర్వపల్లి వాస జై యోగ నారసింహ జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ జై నారసింహ జై యోగ నారసింహ జై జై నారసింహ జై ఉగ్ర నారసింహ జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జై గంధా నారసింహ.
స్వామియే శరణం ఆంజనేయం, స్వామియే శరణం హనుమంతయ్య. ఈరోజు స్వామివారి దీక్ష రెండో రోజు. ఈరోజు శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్లో స్వామిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారికి ఈరోజు శ్రద్ధ భక్తులతో అర్చన భజన చేయటం జరిగింది. ఈరోజు మన యొక్క ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి ఒక్క భక్తులు, దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి భక్తులు మంచి శ్రద్ధ భక్తులతో స్వామివారికి అర్చనలు, కీర్తనలు, భజనలు ఉత్సాహంగా చేయటం జరిగింది. హనుమాన్ చాలీసా ప్రతి ఒక్క హనుమాన్ దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క భక్తుడు కూడా చదవడం జరిగింది ఈరోజు. చూడండి, మన భక్తాంజనేయ స్వామి ఎంత గంభీరంగా కనబడుతున్నాడో మనకి. చూడండి హనుమాన్ చాలీసా. జై శ్రీరామ్, జై స్వామి శరణం.